తన కూతురి కోసం మాజీ భర్త ఇంటి ముందు ఆందోళన చేపట్టింది ఓ తల్లి. ఓయూపీఎస్ పరిధి హబ్సిగూడ రవీంద్రనగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. పావని నవీన్ రెడ్డిలకు గత ఏడు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరం తర్వాత భార్యాభర్తలు విడిపోయి తన తల్లి దగ్గర ఉంటున్న పావని వారం క్రితం భార్యాభర్తలకు కోర్టులో కేసు నడుస్తుంది. ఈ నేపథ్యంలో కూతురు ఒకరోజు తన వద్ద ఉంచుకుంటాను అని చెప్పి తన వద్దే ఉంచుకున్నాడు తండ్రి. వారం గడుస్తున్నా తన కూతుర్ని తనకి ఇవ్వకపోవడంతో భార్యాభర్త ఇంటి ముందు బంధువులతో కలిసి ఆందోళన చేపట్టింది. ఇన్ని రోజులుగా తన వద్ద ఉన్న ఐదు సంవత్సరాల చిన్నారిని ఒక్కరోజు తన వడ ఉంటుందని చెప్పిన భర్త పాపను అప్పగించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. పాప పేరు మీద నాలుగు ఎకరాల భూమి కోసం భర్త ఇలా చేస్తున్నాడని భార్య ఆరోపించింది. కోర్టు తీర్పు ప్రకారం బిడ్డ తన వద్దే ఉండాలని, కానీ నా కూతుర్ని నాకు దూరం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా తన కూతుర్ని అప్పగించాలని వేడుకుంటుంది.
మమ్మల్ని ఇంత అవసరం అవసరం పెడితే వాడు నాశనం అయిపోతాడు. తండ్రి పెడతాడు, వాడు నాశనం అయిపోతాడు. కంపల్సరీ నాశనం అయిపోతాడు. దరిద్రుడా నీవు, నా నా అవసరం పుట్టా, పిల్ల అవసరం పుట్టా, నాశనం అయిపోను. ఊర్లో నాయనమ్మ దగ్గర పెట్టిందంట అన్ని. అయ్యా పాప తండ్రి దగ్గర ఉండకుండా తల్లి దగ్గర ఉండకుండా ఎక్కడ ఉంటది?
ఎక్కడ లేదనుకుంటా, ఎక్కడ లేదు. ఎక్కడుంది అడుగు, ఎక్కడుంది?
కాదు కనీసం కాదు, ఫైవ్ ఫైవ్ డేస్ నుంచి బిడ్డను తల్లి దూరం చేసి ఇంక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. కొంచెం కూడా కర్టసీ లేదు. కర్టసీ కర్టసీ లేదు కొంచెం కూడా.
అరే పిల్లని దూరం చేసి నీకు తెలుస్తుండే.
నీకు చిన్న పిల్లలు ఉన్నారు, నీకు సిగ్గుందా? అసలు ఫస్ట్ నీకు పిల్లలు ఎంతమంది చెప్పు.
మీరెవరు?
నీకు ఎంతమంది పిల్లలు ఫస్ట్ చెప్పు.
మీడియా. ఏ మీడియా మీది?
ఆయన
ఏ మీడియా అన్న?